సెప్టెంబర్ నెలలో అష్ట కష్టాలు, ఈ రాశుల వారు జాగ్రత్త. kanya rashi. సెప్టెంబర్ నెలలో kanya rashi వారు అనారోగ్య సమస్యల బారిన పడే ప్రమాదం చాలా ఎక్కువగా ఉందంట. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ నెలలో ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఎదుర్కొంటారు. ఎందుకంటే ఈ నెలలో ఖర్చులు ఆదాయాన్ని మించిపోతాయని, అందుకే అప్పులు పెరగడం, ఇతరుల వద్ద ఎక్కువ అప్పులు చేయడం జరుగుతుందట. ఇక మకర రాశి. మకర రాశి వారికి సెప్టెంబర్ నెల చాలా కష్టకాల సమయం అని చెప్పాలి. ఈ రాశుల వారు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే వ్యాపారవేత్తలు అసలే తొందరపడి పెట్టుబడులు పెట్టకూడదట. లేకపోతే ఇవి లాభాలు పొందే ఛాన్స్ తక్కువ ఉంటుందని చెబుతున్నారు జ్యోతిష్య నిపుణులు. మిథున రాశి. ఈ రాశి వారికి సెప్టెంబర్ నెల చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. శత్రువులు మీపై కుట్రలు పన్నవచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. మీరు ఉద్యోగం చేసే చోట కూడా సమస్యలు అధికంగా ఉంటాయి. అలాగే మీ తోబుట్టులకు మీకు బంధం బలహీనపడవచ్చు, చికాకులు అధికంగా అవుతాయి. simha rashi. simha rashi వారు ఆర్థికంగా చాలా సమస్యలు ఎదుర్కొంటారు. అధికంగా డబ్బు ఖర్చు కావడం అనేక సమస్యలు సృష్టిస్తుంది. కుటుంబంలో కూడా కలహాలు ఎక్కువ అవుతాయి. అందుకే మీరు అనవసరమైన విషయాల్లో తల దూర్చకపోవడమే ఉత్తమం. సమాజంలో గౌరవం పెరుగుతుంది, కానీ కొన్ని చికాకులు మిమ్మల్ని సమస్యలకు నెట్టేస్తాయి. విద్యార్థులకు చాలా కష్టాలు సమయం. అలాగే వ్యాపారస్తులు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు కూడా అనేక ఇబ్బందులు చవిచూడాల్సి వస్తుంది. అలాగే ఈ రాశి వారు ఇతరులతో మాట్లాడే ముందు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. లేకపోతే వాగ్వాదం జరిగే ఛాన్స్ ఉంటుంది.